పల్లె పరంపరలు ఎప్పటికీ మర్చిపోలేవు. ఈ నేటి ఆధునిక కాలంలోనూ మన సంస్కృతి విలువని నిలుపుకుంటూ వచ్చే ఒక గొప్ప ఆనవాళ్ళలో గంగమ్మ తల్లికి సారె పెట్టడం ఒకటి. గంగమ్మ తల్లి గ్రామాన్ని కాపాడే శక్తి, వ్యవస్థకు బలమిచ్చే మాతృరూపం. ఆ తల్లికి భక్తి ప్రపత్తులతో సారె పెట్టడం అనేది ఆత్మీయతను, అంకిత భావాన్ని తెలియజేసే ఒక పూజా కార్యక్రమం. ఈ రోజు మనం గంగమ్మ తల్లికి సారె పెట్టబోతున్నాం. సారె అంటే పువ్వులు, పండ్లు, తీపి పదార్థాలు, పసుపు, కుంకుమ, బట్టలు, హారాలు ఇవన్నీ అమ్మవారి పాదాల చెంత ఉంచి ఆమెకు నమస్కరిస్తాం. ఇది మామూలు పూజ కాదండి. ఇది ఒక గ్రామం మొత్తం అమ్మవారిని మెప్పించేందుకు చేసే ఉత్సవం. ఇందులో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది. ఈ సారె ద్వారా అమ్మవారిని కోరేది ఒక్కటే, మన గ్రామానికి మంచి కలగాలి, వర్షాలు కురవాలి, రోగాలు దూరం అవ్వాలి, ప్రతి ఇంట్లో శాంతి, ఐశ్వర్యం నిలపాలి అని కోరుకుందాం.